హాయ్ అండి, welcome back to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో మరికొన్ని లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. కలెక్షన్ చాలా బాగున్నాయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. సో ఛానల్ ఎవరైనా కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకుని, ఇలా యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల వెంటనే వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు తెలుస్తుంది. మీకు నచ్చితే కనుక వెంటనే చూసి కొన్ని లిమిటెడ్ స్టాక్లో ఉన్న జ్యువెలరీస్ మీరు మిస్ కాకుండా చూసి ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో లేట్ చేయకుండా కలెక్షన్ స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ అయితే మనం చూస్తున్నాం ఈ బ్యూటిఫుల్ గోల్డ్ replica జుమ్కాస్ అనమాట. విత్ జడావు కుందన్ కాంబినేషన్తో కొంచెం బిగ్ సైజే ఉన్నాయి. మీకు తెలిసిపోతుంది కదా ఇలా ఫింగర్స్ మీద పెట్టుకుంటే లెంత్ ఎంత ఉంది అనేది. సో లెంత్ అనేది ఒకసారి చూడండి, ఇంత లెంత్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాంగిల్స్ చూస్తున్నాం. ఇవి వచ్చేసి మనకు జీజే పాలిష్లో అయితే వస్తాయండి. గంగా జమున పాలిష్లో అయితే వచ్చేస్తాయి. టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ వచ్చేసి టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం చూస్తున్నాం సింపుల్ నెక్లెస్ అండి. ఎమరాల్డ్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. అండ్ దీనిపైన క్యూట్ జుమ్కాసు చాలా బాగున్నాయి. బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ వితౌట్ గాడ్ మోటివ్ అయితే ఉంటుందండి. ఆల్రెడీ ఒక వన్ టైం మనం సేల్ చేసాం, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. అండ్ ఇది వచ్చేసి కోరల్ సింపుల్ హ్యాండ్మేడ్ నెక్లెస్ అండి. కోరల్ విత్ విక్టోరియన్ పెండెంట్స్ అనమాట. ఇవి కోరల్ స్టోన్ పైన విక్టోరియన్ పాలిష్ అయితే వస్తుంది. మంచి gold replica micro gold chain అనేది యూజ్ చేసి కస్టమైజ్ చేసింది అనమాట. అండ్ ఇది two lines black bead chain అండి. మంచి బ్రాడ్ పెండెంట్తో అయితే వచ్చేస్తుంది. లెంత్ మనకు ట్వంటీ ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్కు లెంత్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి సింపుల్ మైక్రో గోల్డ్ చైన్ అండి. అండ్ డైమండ్ ఫినిషింగ్లో ఇలా లాకెట్ వస్తుంది. చైన్లో మనం ఇక్కడ మిడిల్లో సిల్వర్ బాల్స్ అనేది కూడా యూజ్ చేసాం. సో చైన్ అనేది యూనిక్ డిజైన్ అయిపోయింది అనమాట. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ ఇంచెస్లో ఇలా డైమండ్ ఫినిషింగ్లో locket with matching ear rings అయితే వచ్చేస్తాయి. ఇవి వచ్చేసి సీజెస్ విత్ ఎమరాల్డ్ కాంబినేషన్తో simple necklace, dry mehndi polish and ear rings push type అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు మైక్రో గోల్డ్లోనే చైన్ అండి. అండ్ అక్కడక్కడ మనం ఎమరాల్డ్స్ అనేది యూజ్ చేసాము. అండ్ మిడిల్కి పెండెంట్ ఇలా కెంపుతో అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంది. డైమండ్ కటింగ్లో మనకు సింపుల్ ఇయర్ రింగ్స్ అండి. Just three ninety nine. Back వచ్చేసి మనకు పుష్ టైప్ వస్తుంది అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూడండి, అంకట్ స్టోన్లో with maroon colour stone combination simple necklace అండి. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. పాలిష్ కూడా మనకు మైక్రో గోల్డ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి మంచి డిజైనర్ నెక్లెస్ అండి. ఇలా బాటిల్ గ్రీన్ కాంబినేషన్తో ఎంత బాగుందో చూడండి. C Z beads rice pearls hanging లాగా వచ్చేస్తాయి. మొత్తం కూడా కార్వింగ్ వస్తుంది అనమాట. స్టోన్ పైన కార్వింగ్ వచ్చేసి హైలైట్ అయిపోయింది నెక్లెస్ అయితే కనుక. అండ్ కంటే టైప్లో విక్టోరియన్ నెక్లెస్ అండి. ఇది కూడా మనకు లావెండర్ అయితే వస్తుందన్నమాట. ఇలా పర్ల్స్ అనేది హ్యాంగింగ్ వచ్చేసాయి దీనికి కూడా. అండ్ ఇది వచ్చేసి ఇటాలియన్ చైను. అండ్ దీనిపైనకి beautiful pendant set, detachable pendant అయితే ఉంటుందన్నమాట. బాటిల్ గ్రీన్లో రావడం వల్ల చాలా బాగుంది అండ్ చాలా యూనిక్గా కూడా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి twenty two carat gold plating కంటే టైపు నెక్లెస్ అండి. కంటే అలాగా కనిపిస్తుంది. ఇలా మనకు జడావు కాంబినేషన్ రష్యన్ బీడ్స్ హ్యాంగింగ్స్ వచ్చేసి సింపుల్గా చాలా యూనిక్గా అయితే ఉందన్నమాట. మళ్ళీ బ్రాడ్గా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఈ సింపుల్ నెక్లెస్కి వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ రైస్ బాల్ నెక్లెస్ అయితే రీస్టాక్ అయిందండి. చాలా రోజుల క్రితం మనం పెట్టాము, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. అండ్ నక్షి ప్యాటర్న్లో ఈ నెక్లెస్ చూడండి, కంటే టైప్ అనమాట. కంటేలో కొంచెం బ్రాడ్గా మాకు ఇష్టం ఉండదు, సింపుల్గానే ఇష్టపడతాము అనుకున్న వాళ్ళకి వేసుకోండి. వేసుకున్నా కూడా చాలా ట్రెడిషనల్గా అయితే ఉంటుందండి. అండ్ ట్రెడిషనల్ వేర్గా కూడా మనం వేర్ చేయవచ్చు అనమాట. Simple single and black bead chain ఇలా మనకు గణేష్ గోడ వచ్చేసి మోటివ్తో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇవి వచ్చేసి హ్యాంగింగ్ చాందబాలి ఇయర్ రింగ్స్ అండి. స్పినల్స్ హ్యాంగింగ్స్ వచ్చేసి అంకట్ కాంబినేషన్ విత్ కెంపురు స్టోన్స్ కాంబినేషన్ అద్దరిపోయిందనమాట. అండ్ ఇది వచ్చేసి తాళీ చైన్ అండి. ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు లెంత్ అయితే ఉంటుంది. ఇలా సైడ్ బ్రోచర్ అనేది ఇలా వచ్చేసింది అనమాట. చాలా యూనిక్గా ఉంది బ్రోచర్ కూడా. అండ్ ఇంకోటి వచ్చేసి సీజెడ్ నెక్లెస్ అండి. Just eleven ninety nine rupees మాత్రమే. బ్యాగ్ వచ్చేసి పుషే. ఇయర్ రింగ్స్ కూడా సింపుల్గా చాలా బాగున్నాయి. నెక్లెస్ కూడా సింపుల్గా అయితే ఉందన్నమాట, మరి బ్రాడ్గా లేకుండా. అండ్ లాస్ట్ టైం మనం ఈ ఇయర్ కప్స్ అయితే లాస్ట్ టైం మనం బాటిల్ గ్రీన్లో చూపించాం కదండి. ఇది కొత్తగా మళ్ళీ రూబీలో అయితే లాంచ్ అయిందనమాట. సో లాస్ట్ టైం చాలామంది కలర్స్ లేవా అని అడిగారనమాట. అప్పుడు లేవు అని చెప్పాను. ఇప్పుడు రూబీ మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి నక్షి హారం అండి. బ్యాక్ వచ్చేసి మనకు స్క్రూ టైప్ అయితే వచ్చేసింది. మొత్తం కూడా రూబీ కాంబినేషన్తో అయితే ఉంటుంది. మీరు కొంచెం జూమ్గా ఈ షార్ట్ నెక్లెస్ చూడొచ్చు. ఇందులో లాంగ్ కూడా ఉంది, షార్ట్ కూడా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ టైప్లో రావడం వల్ల మనకి ఇవి ఎక్కడ కూడా ఇమిటేషన్ లాగా అనిపించవు, గోల్డ్ లాగానే అనిపిస్తున్నాయి అనమాట. అండ్ ఈ సీజెడ్ విత్ పోటా కాంబినేషన్తో ఈ నెక్లెస్ చూడండి. మొత్తం కూడా వితౌట్ గాడ్ మోటివ్ పీకాక్ డిజైన్తో అయితే ఉంటుంది. Mona Lisa beads, Russian Mona Lisa beads, అలాగే రైస్ పర్ల్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి. మైక్రో గోల్డ్ చైన్స్ అండి. చాలామంది బ్లాక్ సీజర్స్లో అడుగుతారనమాట. నేనైతే ఇక్కడ బ్లాక్ సీజర్స్లో అయితే తీసుకొచ్చేసాను. సో ఇక్కడ వచ్చేసి నేను కొన్ని కుంకుమ భరణీలు అయితే చూపిస్తానండి, కుంకుమ బాక్సెస్. సో మనకు ఈ శ్రావణ మాసానికి మన యూనిక్గా మనం పూజలకి చేసుకుంటాం కదా, ఇలా లక్ష్మీ పూజ ఇవన్నీ ఉంటాయి కదా. సో పూజలకు వచ్చినప్పుడు మనం ఎలా డెకరేట్ చేసాము అవి చూడకుండా ఫస్ట్ ప్రతి లక్ష్మీదేవికి కూడా ఇంటికి వచ్చే మన మహాలక్ష్మి, ప్రతి మహాలక్ష్మికి కూడా ఫస్ట్ మనం కా కుంకుమ పెడతాం కదా. సో కుంకుమ పెట్టేటప్పుడు మన మనం ఎలా డెకరేట్ చేసాం అనేది డెకర్ కూడా చూడరు. ఫస్ట్ మన కన్ను అనేది ఆ కుంకుమ బాక్స్ మీద పడుతుంది అనమాట. సో అది స్పెషల్ అట్రాక్షన్గా ఉండాలి అనుకుంటే కనుక ఇలాంటి కుంకుమ భరణీలు అనేది తీసుకోండి. ఇవన్నీ కూడా రియల్గా గోల్డ్దా అన్నట్టయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం చా వేరే మోడల్స్లో వేరే ప్రీవియస్ వీడియోలో వేరే మోడల్స్ అనేది పెట్టాం. చాలా బాక్సెస్ అనేది సేల్ చేసాం. రిసీవ్ చేసుకున్న కస్టమర్స్ కూడా ఫుల్ హ్యాపీ అనమాట. నిజంగా ఇలా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అలా ఇచ్చినందుకు నేను నిజంగా గుండె జారిపోయినట్టు అసలు ఎంత హ్యాపీ అనమాట. కొన్నిసార్లు హ్యాపీగా ఉన్నా కూడా అదొక మెల్ట్ అయిపోతుంది కదా, అంటే మెల్టింగ్ లాగా అనిపిస్తుంది హార్ట్ కూడా. అంత బాగా మంచి చెవులకి వినడానికి అంత మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారనమాట. Thank you so much ma'am. ఇక్కడ నేను ఏం తీసుకోవట్లేదు మీవి. నిజంగా అంత బాగా ఇచ్చారనమాట. మాటలు లేవండి అసలు. అదేంటండి బాబు అంత బాగున్నాయి క్వాలిటీ అని చెప్పేసి ఇలా ఇచ్చారనమాట. ఇంకా కొన్ని కూడా చెప్పారు, బట్ నేను ఇక్కడ చెప్పడం కుదరట్లేదు. అండ్ ఇయర్ కప్స్ అండి, నేను దాని గురించి మాట్లాడితే ఈ జ్యువెలరీ గురించి ఎవరు చెప్తారు, అందుకోసం. And simple C Z necklace ma'am, చాలా బాగుంది చూడండి విత్ ఇయర్ రింగ్స్. అండ్ ఇక్కడ నేను కొన్ని కాసు టైప్లో చూపిస్తాను neck sets with bead combination, just seven ninety nine rupees. Back కూడా మీకు ఫుల్ లింక్స్ వచ్చేసాయి. సో మీరు కొంచెం బ్రాడ్ నెక్ ఉన్నా కూడా మాకు నెక్ అవుట్ అవుతుందేమో, మా నెక్ మాకు నెక్లెస్ సూట్ అవుతుందో లేదో అనుకున్న డౌట్ వద్దండి. ఎంత బ్రాడ్ నెక్ ఉన్నా కూడా చూసారు కదా లింక్స్ చూడండి, ఫుల్ లింక్స్ అనమాట. మీరు లింక్స్ చక్కగా మా మీ నెక్ సరిపడ్డ అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఇచ్చాను. ఇక్కడ నేను కొన్ని యాంటిక్లో చూపిస్తాను, ప్రీమియం కాదు, నార్మల్ సెకండ్ క్వాలిటీలో చూపిస్తాను. అందరూ ఫస్ట్ క్వాలిటీని కొనాలి కొనలేరు కదండి. సో వాళ్ళకి టేస్ట్కి తగ్గట్టుగా బడ్జెట్ రేంజ్లో తెస్తే బాగుండు అని వీడియో చూస్తున్న వాళ్ళు ఈ రోజైనా కొంచెం బడ్జెట్లో ఉంటాయేమో అని ఒక ఆశతో చూస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అనమాట. ఇవి వచ్చేసి మనకు సెకండ్ క్వాలిటీలో అయితే వస్తాయి. మనము అంతంత వేలు పెట్టేసి మహా అయితే ఒకసారి వేర్ చేయడానికి అన్నన్ని వేలు ఎందుకు, ఒకసారి పెట్టేసుకున్న తర్వాత మనం దాన్ని చూడని కూడా చూడము అనుకున్న వాళ్ళకి నేను ఆల్రెడీ ఇందులో ప్రీమియం చూపించాను. అది five thousand four thousand above ఉంటాయి. ఇది వచ్చేసి మనకు సెకండ్ క్వాలిటీలో కాబట్టి ఈ ప్రైస్ అయితే ఉంటున్నాయి అనమాట. సెకండ్ క్వాలిటీ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ క్వాలిటీకి వచ్చేద్దాం మళ్ళీ. అండ్ ఇది వచ్చేసి డైమండ్ ఫినిషింగ్లో just eleven ninety nine rupees మాత్రమే. సో చూడండి ఎంత బాగుందో, డైమండ్ నెక్లెస్కి ఏ మాత్రం తగ్గనంటున్న ఈ నెక్లెస్ ఎంత బాగుందో చూడండి. జీజే పాలిష్లో అయితే వచ్చేస్తుంది. సింపుల్గా ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి నక్షీలో అయితే వచ్చేస్తుంది అనమాట. So with earrings Mona Lisa beads hangings లాగా వచ్చేసా. బ్యాక్ కూడా మీకు ఫుల్ లింక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో వేరే డిజైన్ కూడా ఉంది సిమిలర్గా, చూపిస్తాను అది కూడా. అండ్ ఇంకోటి వచ్చేసి సింపుల్ నెక్లెస్ అండి. ఇది కూడా సూపర్గా ఉంది. మాకు బ్రాడ్గా ఇష్టం లేదు, అది కూడా చిట్టి లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారనమాట. చిట్టి కాసుల్లాగా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా జీజే పాలిష్లో డైమండ్ ఫినిషింగ్లో వచ్చే వచ్చేస్తుంది నెక్లెస్. ఈ నెక్లెస్ కూడా చాలా బాగుంది. దీనిపైన ఇయర్ రింగ్స్ కూడా వితౌట్ బీడ్స్ పర్ల్స్ హ్యాంగింగ్స్ లేకుండా చాలామంది ఇష్టపడతారనమాట. సో ఇవి బీడ్స్ పర్ల్స్ పెట్టిన వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, ఇవి ఎందుకు తోకలు పెట్టారు అన్నట్టుగా ఉంటుందన్నమాట. అలా ఏమీ లేకుండా ఇక్కడైతే తీసుకొచ్చేసాను. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది రూబీ కాంబినేషన్, ఇది కూడా జీజే పోలిష్లో అయితే వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంకొక నెక్లెస్ ఉందని చెప్పాను కదా వేరే డిజైన్లో, ఇదండి. ఇది వచ్చేసి సీజెడ్ విత్ కుందన్, సారీ మోజన్, అదే అంకట్ కాంబినేషన్, సారీ మోజనైజ్ కాదు, అంకట్ కాంబినేషన్స్ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంకొక నెక్లెస్ అండి. ఇది కూడా జీజే పాలిష్లో, ఇందులో పింక్ కూడా ఉంది. ఎంత బాగుందో గ్రీన్ తల్లి, చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఆ గ్రీన్ అసలు జ్యువెలరీలో గ్రీన్ చూడగానే ఒక తెలియని వైబ్రేషన్స్ వస్తాయి నాకైతే కనుక. అవి చూస్తూ ఉండిపోతా, ఇంకా ఆకలి కూడా ఉండదండి, అది కడుపు నిండిపోతుంది అనమాట. అలా మీకు కూడా అనిపిస్తుందా? అది అది ఒక మన ఆడవాళ్ళకు ఉన్నది అదొక వీక్నెస్ అనుకుంటాను. ఏదైనా మనకు నచ్చినవి తీసుకున్నప్పుడు, కళ్ళకి నచ్చినవి చూసినప్పుడు చూస్తూ ఆకలి కూడా మర్చిపోతాము. అది నాకు అనిప నాకైతే ఆ హ్యాబిట్ ఉంది. మరి మీకు ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. నచ్చినవి తీసుకుంటే కూడా, ఒకవేళ తీసుకున్నా కూడా దాన్ని ఒక రోజులో ఒక ఎన్నోసార్లు చూస్తూ ఉంటాను నేనైతే కనుక. నాకు నచ్చింది దొరికితే నేను దాన్ని చూస్తూ అలాగే ఉండిపోతాను. నాకు ఈ హ్యాబిట్ ఉందన్నమాట. సో నాకు తెలిసి ఆడవాళ్ళలో చాలామందికి ఉంటుంది అనుకుంటున్నాను. అవునా కాదా అనేది కామెంట్ చేయండి. ఈ హారం ఇప్పుడు చూసారు కదా, నక్షిది కొత్తగా లాంచ్ అయింది. డిజైన్ చాలా యూనిక్గా ఉంది. ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మీరు వీడియో ఎండ్ అయిన తర్వాత చూడండి. ఈ జుమ్కాస్ కొత్తగా వచ్చాయి మ్యామ్, చాలా బాగున్నాయి. కొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇందులో gold ball hanging, onyx hangings ఈ టైప్లో జుమ్కాస్ అయితే ఉండట్లేదండి. మీకు నచ్చితే కనుక వీడియో అప్లోడ్ అయిన నిమిషాల్లోనే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. వెంటనే ఈవినింగ్ వరకు ట్రాకింగ్ అయితే కూడా ఇచ్చేస్తాను. డిస్పాచెస్ కూడా ఆపట్లేదు. ప్రీ ఆర్డర్స్ మాత్రమే మేకింగ్లో ఉన్నాయి మాత్రమే లేట్ అవుతున్నాయి. అండ్ ఈవినింగ్ కల్లా ట్రాకింగ్స్ కూడా ఇచ్చేస్తున్నారు అందరికీ. అండ్ ఇంకోటి వచ్చేసి జడావులో అయితే వచ్చేసాయి. ఈ టైప్లో నేను సిమిలర్వి మేము ప్రీవియస్ వీడియోలో చాలా పెట్టామండి. బట్ చాలా సోల్డ్ ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయ్యాయి. ఇంకా చాలామంది ఆర్డర్స్ అనేది క్యాన్సిల్ చేసామన్నమాట. సీజర్ విత్ కాసు కాంబినేషన్. ఈ ఇది కూడా ఈ నెక్లెస్ కూడా చాలా బాగుంది చూడండి, చాలా యూనిక్గా ఉంది. బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేసింది. కెంపు విత్ నానో స్టైల్ నెక్లెస్ అండి. ఇలా లక్ష్మీ అమ్మవారి ఇలా రెండు డిజైన్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. నాకు సెట్ అవ్వలేదు చెప్పడం. <laughs> ఇది వచ్చేసి కంగన్ బ్యాంగిల్స్ అనమాట, స్క్రూ టైప్వి. ప్రీవియస్ వీడియోలో కొన్ని మోడల్స్ పెట్టాను. నిజంగా డిజైన్స్కి చాలామంది ఫిదా అని అన్న అన్నారనమాట. అన్ని ఆర్డర్స్ వచ్చేసాయి, చాలామందికి నచ్చాయి. చాలామంది సైజెస్ లేవని డిసప్పాయింట్ అయ్యారు. అందులో నేను ప్రీవియస్గా ఇలా స్క్రూ టైప్లో పెట్టిన బ్యాంగిల్స్కి కొన్ని బ్యాంగిల్స్కి ఓన్లీ టూ ఎయిట్ మాత్రమే ఉన్నాయి. అబ్బా సైజెస్ లేవా అన్నట్టుగా కొంతమంది ఫీల్ అయ్యారు. సైజెస్ వస్తే మరి అప్డేట్ చేయండి అని కూడా చెప్పారు. డెఫినెట్లీ మీరు చెప్పకపోయినా నేను చేస్తాను. అడిగారు కదా, అడిగారు మీరు అడిగారు అంటే నాకు నాకు గుర్తుండిపోతుంది, ఇలా నోట్ చేసేసుకుంటాను. పర్సనల్గా మీకు సెండ్ చేయకపోయినా బట్ వీడియోలో మాత్రం డెఫినెట్గా నేను అప్డేట్ చేస్తాను. అందుకే బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకుని అంటున్నాను. మీరు బిజీగా ఉన్నప్పుడైనా కూడా గుర్తు చేస్తుంది అనమాట ఫోను. అది నోటిఫికేషన్స్ అనేది వచ్చేసి మీకు గుర్తు చేస్తుంది. సో అందుకోసం బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోండి. సో ఇవి చూసారు కదా, స్క్రూ టైప్ ఇవి ఇవి.
చాలా బాగున్నాయి కదా డిజైన్స్. ఇవి స్క్రూట్ విత్ పర్ల్ అనమాట, హ్యాండ్మేడ్ వస్తుంది మ్యామ్ ఇది, కస్టమైజ్. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం పికాక్ డిజైన్, పికాక్ డిజైన్లో ఇవి కూడా స్క్రూ టైపు. అండ్ ఫెదర్ కూడా మనకు రియల్ వస్తుంది అనమాట. కుందన్ ఇక్కడ white kundan and peacock feather కూడా మనకు రియల్ వస్తుంది అనమాట. ఇంకోటి వచ్చేసి నక్షీలో అనమాట. ఇది నక్షి ప్యాటర్న్లో లక్ష్మీ అమ్మవారి వర్క్తో అయితే ఉంటుందన్నమాట. మొత్తం వర్క్ కూడా చూడొచ్చు, యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది. పాలిష్ అనేది కూడా సూపర్గా అయితే ఉంది. ఇక్కడ మనం టెంపుల్ వర్క్లో కొన్ని జ్యువెలరీస్, కొన్ని నెక్ సెట్స్ అయితే చూద్దాము. ఇందులో సిమిలర్ డిజైన్ ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది చూసేద్దాము. ఈ డిజైన్ చూడండి, నెక్లెస్ అంతా కూడా ఎక్కడ కూడా ప్లెయిన్గా ఉండదు, మొత్తం కూడా టెంపుల్ వర్క్తో అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అయితే వచ్చేస్తుంది. అండ్ పాలిష్ కూడా హై పాలిష్డ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఈ డిజైన్ వచ్చేసి వేరే అనమాట. ఇది కూడా మనకు లక్ష్మీ గాడ్ మోటివ్తోనే అయితే వచ్చేస్తుంది, లక్ష్మీ అమ్మవారి డిజైన్తో. అండ్ ఈ హారము, ఈ హారం చూడండి, లెంత్ ట్వంటీ ఫోర్ వస్తుందండి. మీకు లెంత్ ఎంత అని మళ్ళీ డౌట్ రావచ్చు. సో వచ్చేసి కొన్ని హిప్ బెల్ట్స్ చూద్దాము. సేమ్ పాలిష్లో వెడ్డింగ్ సీజన్ కదండి, ఎక్కువగా హిప్ బెల్ట్స్ అడుగుతున్నాను. ఇందులో యాక్చువల్లీ ఇందులో బ్రైడల్ కూడా ఉంది, matching with hip belt, necklace, హారము, ఇయర్ రింగ్స్, మొత్తం బ్రైడల్ కూడా ఉంది. నేను ఇక్కడైతే పెట్టలేదు, బట్ దాన్ని రిలేటెడ్ నేను ఇక్కడ హిప్ బెల్ట్ చూపించాను, నెక్లెస్ చూపిస్తాను, హారం కూడా చూపిస్తాను, సపరేట్గా చూపిస్తున్నాను. బ్రైడల్గా కూడా ఎలా ఉంటుందని మీరు ఏమైనా వెడ్డింగ్కి ఏమైనా ప్లాన్ చేస్తున్నట్టయితే నాకు పిక్ అడగని నేను షేర్ చేస్తాను. ఓకే, ఇది ఒక మోడల్ అనమాట. ఇందాక చూసింది ఇది రెండు ఒకటే కదా అనుకోవచ్చు, కాదు, ఇది వేరు అది వేరు. మీరు డిజైన్ కావాలంటే చూడండి, ఇది కొంచెం బ్రాడ్గా ఉంటుంది, ఇది ఫస్ట్ కొంచెం సింపుల్గా ఉంటుంది అనమాట. ఇందులోనే మనకు హారం అనమాట. ఇది హారం వచ్చి five thousand five thousand five hundred ninety rupees అయితే పడుతుంది. ఇలా మనకు గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్స్లో అలాగే బీడ్స్ హ్యాంగింగ్స్లో అయితే ఉందన్నమాట. అండ్ క్యూట్ బ్యూటిఫుల్ చంద్రహారం గోల్డ్ replica చూడండి, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. ఇక్కడ మనకు సైడ్ అనేది ఇలా పోటా స్టోన్ వచ్చింది కాబట్టి చాలా బాగుంది. అండ్ ఇక్కడ కొన్ని డైమండ్ ఫినిషింగ్ చూద్దాం రండి. Diamond replica hundred percent diamond, hundred కాదు టూ హండ్రెడ్కి పర్స్ ఎక్కువగా డైమండ్ లాగానే కనిపిస్తుంది. అంత బాగున్నాయి అన్నమాట డిజైన్స్, చాలా బాగున్నాయి. ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్స్లో చూపిస్తాను మీకు. ఇక్కడ మీకు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వన్ ఆర్ టూ కలర్సే కాకుండా గ్రీన్ ఉంది, పింక్ ఉంది, మీకు బాటిల్ గ్రీన్ ఉంది, అలాగే బ్లూ సారీ గ్రీన్, లైట్ గ్రీన్లో ఉంది. ఇలా ఇదొక మోడల్ అనమాట. ఇందులో టూ కలర్స్ అయితే ఉన్నాయి, గ్రీన్ అండ్ పింక్. ఇందులో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. Price two thousand four hundred and fifty rupees అయితే పడుతుందన్నమాట. ఇలా ఉంటుంది.
ఇయర్ రింగ్స్ కూడా కొంచెం పెద్దగా వచ్చాయి నెక్లెస్కు తగ్గట్టుగా. కొంచెం నెక్లెస్ సింపుల్గా ఉన్నప్పుడు మనకు కొంచెం పెద్ద ఇయర్ రింగ్స్ వేయాలి. లే ఈ నెక్లెస్ బ్రాడ్గా ఉన్నప్పుడు దానికి కొంచెం సింపుల్ నెక్లె ఇయర్ రింగ్స్ అయితే బాగా సూట్ అవుతాయండి. అండ్ ఇవి వచ్చేసి ఇంకా కొంచెం సింపుల్గా కావాలి కావాలి అనుకుంటే కనుక ఇది తీసుకోండి. ఇది వచ్చేసి జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. ఇందులో కలర్స్ వచ్చేసి పింక్ ఉంది, గ్రీన్ ఉంది, వైట్ ఉంది అనమాట. త్రీ కలర్స్ అయితే మనకు ఉన్నాయి. ఫుల్ వైట్, ఇలా పింక్ స్టోన్తో పింక్ స్టోన్ కాంబినేషన్. లేదు పింక్ వద్దు అంటే కనుక ఇలా ఫుల్ వైట్ అండ్ వైట్, మొత్తం వైట్ అనమాట. ఎక్కడ కూడా మనకు పింక్ కానీ గ్రీన్ స్టోన్ కా లేకుండా. అండ్ ఇక్కడ మనం కంటెస్ట్ చూద్దామండి. కంటెస్ట్ కూడా ఇక్కడ ఫినిషింగ్ వచ్చేసి డైమండ్ ఫినిషింగ్లో వస్తుందన్నమాట. పెండెంట్స్, ఇయర్ రింగ్స్ దీనికి వచ్చేసి స్టడ్ టైప్తో రావడం వల్ల ఇది ఏజ్తో సంబంధం లేకుండా మిడిల్ ఏజ్ వాళ్ళ వరకు కూడా వేసుకోవచ్చు. మనం పెద్ద చిన్న అని ఎవరు లేకుండా అందరు వేసుకునేటట్టయితే ఈ సెట్ ఉంది. ఈ ఇప్పుడు స్టడ్స్ పెద్దవాళ్ళే వేయాలని లేదండి, అందరు వేసుకుంటున్నారు. స్టడ్ ఇప్పుడు ట్రెండింగ్లో అందరూ వేసుకుంటున్నారు. సో అండ్ ఈ లావెండర్ అయితే ఎంత బాగుందో. సో ఈ టైప్లో పెండెంట్స్లో కానీ లావెండర్ కూడా చాలా అట్రాక్షన్గా ఉంటుందన్నమాట. చూడగానే మనం దానికి అట్రాక్ట్ అయిపోయేటట్టు ఉంటుంది. అండ్ సేమ్ వేర్ చేసినా కూడా అంతే లుక్ వస్తుంది. అదేంటో మరి ఆ కలర్ స్పెషాలిటీ ఏమో చెప్పలేము. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది కూడా డైమండ్ ఫినిషింగ్లోనే అంటే ఉంటుందన్నమాట. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. కలర్స్ కూడా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ పింక్, అలాగే గ్రీన్, నా చూడండి కలర్స్ నాకు కూడా గుర్తులేదు చెప్తున్నాను కానీ లావెండర్ నేను కూడా చూసి చెప్తాను. అండ్ ఇలా ఎల్లోలో and multi colour, pink and green lavender multi colour, ఇలా నవరత్న కాన్సెప్ట్తో నవరత్న కాన్సెప్ట్తో తీసుకోండి. అన్ని శారీస్ మీద కూడా మ్యాచ్ అయిపోతుంది అనమాట. అండ్ చాలామందికి పెండెంట్ సెట్స్ ఇష్టం ఉంటుంది కదా, so pendant with chain, ear rings. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇందులో కూడా కలర్స్ కాంబినేషన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి, అంటే చాలా బాగున్నాయి, మాటలు లేవన్నమాట, అంత బాగున్నాయి. సో ఈరోజు కలెక్షన్ మీకు నచ్చాయి కదా. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేదంటే ఈ వీడియోలో కలెక్షన్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, యూనిక్గా ఉన్నాయా, బోరింగ్గా ఉన్నాయా, ఎలాగైనా సరే మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి, నెక్స్ట్ ఎలాంటి జ్యువెలరీ వీడియో చేయాలనేది కూడా కామెంట్ చేస్తే ఆ కామెంట్ చూసి నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.